హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో సి విటమిన్ పుష్కలంగా ఉండే ఉసిరికాయతోటి ముక్కల పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి ఈ రెసిపీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా usirikaya pachadi ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలతో పచ్చడి చేస్తున్నానండి. వాటిని ఉప్పు నీళ్ళలో వేసి కడుక్కొని ఒక పొడి క్లాత్ తోటి తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట పాటు ఆరనివ్వాలి. తడంతా పోయిన తర్వాత ఇలా చాక్తో ఘాట్లు పెట్టినట్టయితే అవి గింజ నుండి సపరేట్ అయిపోయి వచ్చేస్తాయి. ఇలా అన్ని ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత గింజను తీసి పక్కన వేసేసుకోవాలి. ఇలానే అన్ని ఉసిరికాయలకి గింజలు తీసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. పచ్చడి అనేది పల్లి నూనెతో కానీ జింజెల్లి ఆయిల్తో కానీ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. స్టోరేజ్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది. నేను ఇక్కడ అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి అరకిలోకి 200 ml oil అనేది సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. అన్ని వైపులా లైట్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మరి సాఫ్ట్గా అయిపోయి బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించక్కర్లేదండి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా దోరగా వేగితే సరిపోతుంది. ఈ మాత్రం వేగినప్పుడు ఆయిల్ ఏమీ లేకుండా తీసేసి గిన్నెలో వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా ఈ ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఆయిల్ని మరొక నిమిషం పాటు వేడెక్కనివ్వాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సెకండ్ బ్యాచ్ అనేది వేసుకొని అన్ని ముక్కల్ని ఇలాగే ఫ్రై చేసుకొని పక్కకు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం 100 ml ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి మిగతా 100 ml oil కూడా వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. అలాగే ఓ 2 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇంగువ అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని పోపుని చల్లారనివ్వాలి. ఈ లోపల మరొక స్టవ్ పై ఒక చిన్న ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆవాలు కూడా వేసుకుని వీటన్నింటినీ బాగా దోరగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడకుండా ఇలా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని బాగా ఫైన్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. పౌడర్ అనేది ఇలా సాఫ్ట్గా పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన ఉంచుకొని ఇందులో ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసుకొని బరగ్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల ముక్కలు కూడా చల్లారిపోయి ఉంటాయి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి, అలాగే ఒక 50 గ్రాముల వరకు కారం, 50 గ్రాములు సాల్ట్ వేసుకోవాలి. అంటే అరకప్పు కారం, పావు కప్పు సాల్ట్. అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండులో కొంచెం వేడి నీళ్ళు వేసి బాగా నాననిచ్చి పల్పంతా తీసేసి ఒక స్పూన్ నూనె వేసుకొని నూనె తేలే వరకు ఉడికించుకోవాలి. ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. దీంతోపాటు మనం బరగ్గా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి ముద్ద వేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపును వేసి కలుపుకున్నట్లయితే usirikaya pachadi అనేది రెడీ అయిపోతుంది. దీన్ని 3 డేస్ తర్వాత నుంచి వాడుకోవచ్చు. తెల్లారి నుంచైనా బాగుంటుంది. 3 డేస్ తర్వాత అయితే ముక్కలకి ఉప్పు కారం పట్టి మరింత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ప్రతిరోజు ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. 3 డేస్ వరకు ఇదే గిన్నెలో ఉంచేసి రోజు మూత తీసి కలుపుతూ ఉండాలి. 3 డేస్ తర్వాత ఏదైనా సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కలర్ కూడా చేంజ్ అవ్వదు. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ డే మూత తీసేసరికి ఆయిల్ అయితే ఇలా వచ్చింది. Thank you for watching.